ఏపీలో కూటమి సర్కార్ ఏర్పడినప్పటి నుండి వైసీపీ నేతలు అరెస్టే టార్గెట్గా ముందుకెళ్తోంది. పెద్ద చేపల్ని పట్టాలంటే చిన్న చేపల్ని ఎరవేయాలి అనే చందాన ముందు చోటామోటా నాయకులను అరెస్ట్ చేసి వారి ద్వారా సేకరించిన సమాచారంతో బడాబాబుల భరతం పట్టాలని పక్కా వ్యూహంతో దూసుకెళ్తోంది. ఈ మేరకు తాజాగా కూటమి తన దూకుడు పెంచింది. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన అవినీతి, అక్రమాలు, నేరాలు, ఘోరాలను వెలికి తీసేందుకు యాక్షన్ ప్లాన్ను స్పీడప్ చేసిందని పొలిటికల్ సర్కిల్స్లో చర్చ నడుస్తోంది. ఇప్పటికే ఎవరెవరిని అరెస్ట్ చేయాలనే విషయంలో జగన్తో సహా వైసీపీలో పెద్ద తలకాయల లిస్టు కూడా రెడీ అయిందట. ఏపీలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డితో మొదలైన అరెస్టుల పర్వం ఇంకా కంటిన్యూ కొనసాగుతూనే ఉంది. నందిగం సురేష్, vallabhaneni vamsi, posani krishna murali, గోరంట్ల మాధవ్ వంటి వారు అరెస్టయ్యారు. ఇందులో కొందరు ప్రస్తుతం రిమాండ్లో ఉన్నారు. మరికొందరు అరెస్టు భయంతో కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. ఇప్పటికే మాజీ మంత్రి విడదల రజనీపై ఉన్న కేసులో ఆమె మరిది గోపిని అరెస్ట్ చేశారు. అలాగే వైసీపీ హయాంలో ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేసిన అధికారుల మీద కూడా దృష్టి పెట్టి వారిలో కొంతమందిని సస్పెండ్ చేసింది. మొన్ననే మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ PSR ఆంజనేయులును నటి జత్వానీ కేసులో అరెస్ట్ చేసి రిమాండ్కు పంపారు పోలీసులు. ఇక కీలకమైన కేసు లిక్కర్ స్కామ్ కేసు జగనే లక్ష్యంగా విచారణ జరుపుకుంటోంది. ఇప్పటికే ఈ కేసులో కీలక సూత్రధారులు అయిన కెసిరెడ్డి, ఆయన తోడల్లుడు బూనేటి చాణక్య, సజ్జల శ్రీధర్ రెడ్డి వంటి వారిని అరెస్ట్ చేశారు ఏపీ సిట్ అధికారులు. వారి నుంచి సేకరించిన సమాచారం ప్రకారం ఎంపీ mithun reddy, విజయసాయిరెడ్డి, వైఎస్ భారతి, అంతిమంగా వైఎస్ జగన్ వీరి పేర్లు ప్రముఖంగా బయటకొచ్చాయి. దాంతో తర్వాత అరెస్టుల పర్వం ఏపీలో సంచలనం రేపబోతోందని పొలిటికల్ టాక్. లిక్కర్ స్కామ్కి సంబంధించి ఇప్పటికే పక్కా ఆధారాలు రాబట్టారు అధికారులు అని తెలుస్తోంది. దీంతో పాటు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద కూడా కూటమి ఎప్పటినుండో కన్నేసింది. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఫైళ్ల దహనం కేసులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ముఖ్య అనుచరుడు మాధవరెడ్డిని సిఐడి పోలీసులు అరెస్ట్ చేశారు. ఇదే కేసులో సబ్ కలెక్టరేట్లో సీనియర్ అసిస్టెంట్ గౌతమ్ తేజ్, మరో నిందితుడైన అప్పటి ఆర్డీఓ మురళి ఏసీబీ అదుపులో ఉన్నారు. వీరి ద్వారా పెద్దిరెడ్డితో పాటు ఆయన కుమారుడు ఎంపీ mithun reddy, ఆయన సోదరుడు తంబళ్లపల్లె ఎమ్మెల్యే ద్వారకానాథ్ రెడ్డిని త్వరలోనే అదుపులోకి తీసుకోవచ్చన్న టాక్ రాజకీయ వర్గాల్లో ప్రముఖంగా వినిపిస్తోంది. రోజా, vidadala rajini, కాకాని గోవర్ధన్ రెడ్డి, ambati rambabu, perni nani ఇలా ఒక లిస్టు ప్రకారం కూటమి అరెస్టుల పర్వం కొనసాగనుంది అని అంటున్నారు. పైన చెప్పుకున్న నాయకులంతా గత వైసీపీ ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన వారే. వీరందరినీ అరెస్ట్ చేస్తే జనాల్లో తీవ్ర వ్యతిరేకత వస్తుందనే విషయం కూటమి ప్రభుత్వానికి తెలుసు. అందుకే ముందు వైసీపీ చోటా నాయకులు, అప్పట్లో వైసీపీకి అనుకూలంగా పనిచేసిన అధికారుల మీద దృష్టి పెట్టి ఒక క్రమ పద్ధతిలో అరెస్టులు చేసుకుంటూ పోతోంది ప్రభుత్వం. తప్పు చేసిన వారిని మాత్రమే అరెస్ట్ చేస్తున్నాం, మేమెవ్వరినీ టార్గెట్ చేయడం లేదు అని చెప్పుకోవడానికి పనికొస్తాయి ఇప్పటిదాకా జరిగిన అరెస్టులు. ఎన్నికలకు ముందు సింపతి వస్తుంది కాబట్టి వచ్చే 6 నెలల్లోపే జగన్తో సహా వైసీపీలోని కీలక నాయకులను అరెస్ట్ చేయాలని కూటమి భావిస్తోందని సమాచారం. దాంతో ఎప్పుడు ఎవరి అరెస్టు జరుగుతుందో అని ఆయా నాయకుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి.